వెనకబడిన ప్రకాశం జిల్లాలో మట్టిలో మాణిక్యాలు ఉన్నారని, అత్యంత ప్రతిభ కలిగిన క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరిపై ఉందని ప్రకాశం జిల్లా tennis ball cricket association chairman Maram Venkareddy అన్నారు. జపాన్లో జరిగిన టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్స్లో ఏషియన్ ఛాంపియన్షిప్ సాధించిన తేళ్ల రోహిత్కు ఒంగోలు కబడ్డీ పాలెంలో అభినందన సత్కారం నిర్వహించారు.
నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, భావన నవజీవన బృందావన నిర్మాతలు, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, కొంతమంది యువకులు ముందు యుగం.
టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్లో ఏషియన్ మేడ్గా నేపాల్, బంగ్లాదేశ్, సింగపూర్, శ్రీలంక, జపాన్ తదితర దేశాలను ఓడించి భారతదేశానికి కప్పు సాధించిన వ్యక్తి మన ఒంగోలు వాసి కావడం నిజంగా గర్వకారణమని వెంకారెడ్డి అన్నారు. ఏషియన్ గేమ్స్లో తనతో పాటు జట్టులో పాల్గొన్న వెంకట్ అభినందనీయుడన్నారు. ఉపాస్ హాస్పిటల్ ఎండీ ప్రకాష్ చావ్లా మాట్లాడుతూ ప్రభుత్వం కూడా క్రీడాకారులను మరింత ప్రోత్సాహం అందించి పైకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తేళ్ల రోహిత్ మున్ముందు మరిన్ని అవార్డు సాధించాలని ఆకాంక్షించారు. తేళ్ల రోహిత్ తల్లిదండ్రులు తేళ్ల జాన్సన్, హెప్సిబా, ప్రకాశం జిల్లా టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షురాలు ప్రియా, నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు Marella Subbarao, Muslim minority corporation director Basha Kiran తదితరులు పాల్గొన్నారు.
తేళ్ల రోహిత్, వెంకట్ ఇద్దరు పోయి సింగపూర్ జట్టు మీద నేపాల్లో జరిగిన మ్యాచ్లో విజయదుందుభి మోగించి గోల్డ్ మెడల్ సాధించుకొని మన ప్రకాశం జిల్లాకే కాదు భారతదేశానికే గర్వకారణంగా నిలిచిన ఈ ఒంగోలు ముద్దు బిడ్డల్ని మనము అభినందించే అభినందించేదానికి ఇక్కడ మాటలు చాలవు. ఇటువంటి సన్నివేశం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. వీళ్ళు ఇంకా కూడా భారతదేశం తరపున అనేక రకాల మ్యాచ్లు ఆడి దాని నుంచి మళ్ళీ మామూలు క్రికెట్లో కూడా వీళ్ళు ఎంటర్ అయ్యి మన దేశం తరపున ఆడే విధంగా మన అసోసియేషనే కాకుండా మన ప్రభుత్వం కూడా వీళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అభిమానులకి.
వీళ్ళిద్దరూ మనకి ఒక ఒంగోలు ఒక మార్క్ క్రియేట్ చేశారు. So I'm very proud of them and I wish the I wish both of them very all the best and good luck. మీకు అందరికీ తెలిసిందే, ప్రకాశం జిల్లా ఆ, దాని చారిత్రాత్మకంగా కూడా చాలా ఇంపార్టెన్స్ ఉన్న జిల్లా. రకరకాల ఆ, ప్లాట్ఫామ్స్లో దీన్ని రిప్రజెంట్ చేస్తూ పెద్దలు చాలామంది దీని మీద కవితలు కానీ వ్యాసాలు కానీ చాలా చెప్పున్నారు. ఎన్ని చెప్పినా మనది వెనక వెనకబడిన జిల్లా పక్క జిల్లాలతో పోలిస్తే, కర్నూలు కానీ గుంటూరు కానీ ఇటు నెల్లూరుతో పోలిస్తే. అయితే ఈ జిల్లాల నుంచి మనం స్పోర్ట్స్ పరంగా రిప్రజెంట్ చేయడం అంత చిన్న విషయం కాదు. మనకున్న ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మనకున్న.
మేము విజేతలుగా నిలుస్తారు అని చెప్పేసి మేము యాక్చువల్లీ గెస్ చేసాము, అదే జరిగింది. ఏషియన్ ఛాంపియన్షిప్ అనేది చిన్న విషయం కాదు. మా సైడ్ నుంచి మేము డెఫినెట్గా నెక్స్ట్ వచ్చే వాళ్ళకు కూడా చాలా సపోర్ట్ అనేది ఇస్తాము. ఎవరైతే గేమ్ మీద అంత ఇంట్రెస్ట్ కానీ లేదా గేమ్స్ ఆడాలని కానీ గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేయాలని కానీ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఆడాలని కోరుకుంటున్నాము. తర్వాత Asian tennis ball cricket championship Prakasam జిల్లా ఏషియన్ ఛాంపియన్షిప్లో భారతదేశం నుంచి శ్రీలంక.
అక్కడ ఐదు దేశాలు పార్టిసిపేట్ చేశాయి. భూటాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ మరియు ఇండియా. వీటన్నిటి మీద మేము గెలిచి గోల్డ్ మెడల్ సాధించాము ఇండియాకి. దానికి మేము ఎంతో ఆనందిస్తున్నాము. ఈ సహాయ సహకారాలు అందించిన మా అసోసియేషన్ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నాతో ఆడిన ప్రకాశం జిల్లా క్రీడాకారుడు వెంకట్, మేమిద్దరం ఈ భారతదేశానికి ఆడటం జరిగింది. ఇందుకు గాను మేము గోల్డ్ మెడల్ సాధించి భారతదేశానికి మేము విజయం సంపాదించిన దాంట్లో మేము మాది ఒక కీలక పాత్ర మేము పోషించినందుకు మాకు గర్వకారణంగా ఉంది. ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చిన అసోసియేషన్ వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ టెన్నిస్ బాల్ క్రికెట్ ఇండియాలో అనేక రాష్ట్రాల్లో జరుగుతుంది. దీన్ని ఆ గవర్నమెంట్ వాళ్ళంతా వాళ్ళ సహకార సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా మన గవర్నమెంట్ ఈ స్పోర్ట్ని ముందుకు తీసుకెళ్తుందని నేను వాళ్ళని ఒకటే కోరుచున్నాను. వెనక వచ్చిన ప్లేయర్స్ అందరికీ దీని.